బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడే రకమండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
ప్రతి మనిషి తనకున్నంతలో ఇతరులను కూడా ప్రేమించే మనసు కలిగి ఉంటే అది భూలోకంలో ఉన్న పరలోకమే అవుతుంది కానీ ఇంకోటి కాదు. అందుకే యేసయ్య చెప్పాడు, దేవుణ్ణి ప్రేమించు, పొరుగువాణ్ణి ప్రేమించు. పొరుగువాణ్ణి ప్రేమిస్తే లంచం తీసుకోబుద్ధి కాదు. పొరుగువాణ్ణి ప్రేమిస్తే ఒక గజం జరగబుద్ధి కాదు. పొరుగువాణ్ణి ప్రేమిస్తే వాడి భార్యను ఆశించబుద్ధి కాదు. పొరుగువాణ్ణి ప్రేమిస్తే వాని సంబంధమైన దేనిని ఆశించబుద్ధి కాదు. వాని కుమార్తెను ఆశించబుద్ధి కాదు. పొరుగువాణ్ణి ప్రేమిస్తే వాని వస్తువులను ఆశించబుద్ధి కాదు. పొరుగువాణ్ణి ప్రేమిస్తే వాని కలిగింది అన్యాయంగా దోచుకోబుద్ధి కాదు. ఈరోజు సమాజంలో జరుగుతుంది ఏంది? ఒకరినొకడు ఏదో రకంగా వంచించుకోవటమేగా, ఒకరినొకరు ఏదో ఒక విధంగా వంచించుకోవటమే కదండి.